అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణంరాజు, నాడీపతి. ఈరోజు చెప్పుకోబోయే వైద్య చికిత్సా విధానము beach sand therapy. Beach sand therapy అనేది నేను రెండు వేల పదమూడులో దీన్ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగిందండి. ఇది beach sand therapy అంటే ఏంటంటే, మనం రోగిని సముద్రం దగ్గరికి తీసుకువెళ్ళి ఆ తడి ఇసుకలో కప్పి పెట్టి ఉంచడం. అంటే మన తల పైకి ఉంటుంది, మిగతా బాడీ అంతా కూడా ఆ ఉప్పుతో కూడిన మట్టితో లేపనం చేయటం, కప్పటం అనేది జరుగుతుంది. ఇలా కప్పి ఒక forty five minutes to one hour వరకు ఉంచడం జరుగుతుందండి. సహజంగా మన కాన్సెప్ట్ ఏంటంటే మనకి వ్యర్థాల నిర్మూలన అనేది జరుగుతుంది. ఒకటి ఇంటర్నల్ are external. ఇంటర్నల్గా కొన్ని డిటాక్సిఫికేషన్ మెథడ్స్, కొన్ని ఆహార పదార్థాలు తినిపించడం ద్వారా, లేకపోతే ఫాస్టింగ్ అవ్వచ్చు, రకరకాల ప్రక్రియలు. ఈ ఎక్స్టర్నల్గా అంటే మనకి స్కిన్లో దాగి ఉన్న టాక్సిక్ని బయటికి తీసే ప్రక్రియ మనం ఈ beach sand therapy ద్వారా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఇది చాలా ప్రపంచవ్యాప్తంగా ఈ విధానాన్ని తీసింది, ఈ విధానాన్ని తయారు చేసింది, రూపకల్పన చేసింది కూడా నేనేనండి. దీంట్లో ఎన్నో అద్భుతమైన ఆరోగ్య అంశాలు దాగి ఉన్నాయి. చూడండి, పూర్వకాలంలో మనకు అనేవారు ఈ సముద్ర స్నానం చేయాలి అని అనేవారు. ఇది కూడా పూర్వీకులు అన్నది ఏంటంటే అమావాస్యకి పౌర్ణానికి మస్ట్ సముద్ర స్నానం చేయాలనే కాన్సెప్ట్ పెట్టారు. అంటే ఇది ఇప్పుడు ఒక మనకి ఒక మూఢనమ్మకం కింద అనిపించవచ్చు, కానీ దీని వెనక ఉన్న కూడా ఆరోగ్య రహస్యం అనేది ఉంది. మనకి మాసానికి టూ టైమ్స్ డిటాక్సిఫికేషన్ అనేది జరుగుతుందండి ప్రకృతిలో. అంటే పదిహేను రోజులకోసారి, పదిహేను రోజులకోసారి. ఇది దీన్నే అమావాస్య పౌర్ణమి అని అన్నారు పూర్వీకులు. ఇక్కడ చూడండి, సృష్టిలో ఏ జీవి అయినా కానీ ఈ ప్రక్రియ అనేది చేపట్టుకుంటుంది. చూడండి, కరెక్ట్గా పదిహేను రోజులకోసారి పదిహేను రోజులకోసారి ఒక పాముని చూస్తే అది ఒక పై లేయర్ అనేది విడుస్తుంది. అదే ఒక యానిమల్ దగ్గరికి వెళ్తే కొన్ని యానిమల్స్ కక్కడం జరుగుతాయి, కొన్ని యానిమల్స్ మోషన్ రూపంలో లూజుగా వెళ్ళటం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ వ్యర్థాల నిర్మూలన అనేది జరుగుతుంది. ఇదే విధంగా మన బాడీలో స్కిన్లో మనకి జరిగే రకరకాల ఇష్యూస్ వల్ల మనం తినే ఫుడ్లో ఇదన్నీ కూడా ద్రవ రూపంలో ఉంటాయండి, ఘన రూపంలో కూడా ఉంటాయి. ఈ ద్రవ రూపంలో ఉండేవి, ఘన రూపంలో ఉండేవి ఇవి మన శరీరంలో స్టోరేజ్ అయ్యి మనకి టాక్సిక్గా కన్వర్ట్ అవుతాయి. అయితే ఇవి ఈ ఈ ద్రవ రూపంలో ఉండేవి కొన్ని మనకి చెమట రూపంలో పోవచ్చు, యూరిన్ రూపంలో కూడా పోవచ్చు. ద్రవ రూపంలో ఉండేవి సారీ ఘన రూపంలో ఉండేవి మన మోషన్ రూపంలో కానీ లేదా ఇంకో ప్రక్రియ ద్వారా కూడా మనకి బయటికి విసర్జించే అవకాశం ఉంది. అయితే ఈ ఈ ఈ ద్రవ రూపంలో ఉండేది చాలా వరకు చెమట రూపంలో పోతుందండి. ఈ చెమట రూపంలో పోన వారికి, చెమట పట్టని వాళ్ళకి ఎప్పుడు ఇవన్నీ ఫ్లో అయ్యి స్కిన్ సెవెన్ లేయర్ కింద ఈ టాక్సిక్ కింద మనకి కన్వర్ట్ అవుతుందండి. ఈ టాక్సిక్ని రిమూవ్ చేయాలి అంటే మనం ఎప్పుడైతే సముద్రంలో సముద్రం వారని తడి ఇసుకలో మనం నీరుతో కప్పి, ఆ ఇసుకతో కప్పి మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటామో మన స్కిన్ కింద ఉన్న ఈ స్కిన్ కింద ఉన్న ఈ టాక్సిక్ అనేది ఈ ఉప్పుతో కూడిన ఈ sand, ఈ నీరు అనేది తీసుకోవటం వల్ల మనకి స్కిన్ కింద ఉన్న టాక్సిక్ అనేది నిర్మూలన అవుతుంది. దీనివల్ల మనకి చర్మ సమస్యలు, రెండోది మన బాడీ డిటాక్సిఫికేషన్, మంచిగా నిద్ర వస్తుంది, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇలా ఉండటం వల్ల డి విటమిన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇలాంటి సమస్యలకు ఈ beach sand therapy అనే పద్ధతి ద్వారా మనం ఎప్పటి నుంచో దీనికి ట్రీట్మెంట్ ప్రక్రియ అనేది మన సముద్రం ఒడ్డున చేయటం అనేది కూడా జరుగుతుంది. దీనికి ఎవరెవరు చేసుకోవచ్చు, ఎవరెవరు చేయకూడదు అంటే సహజంగా అందరూ కూడా దీన్ని చేసుకోవచ్చండి. చేయకూడని వాళ్ళంటూ గర్భవతులు, మరీ వృద్ధులు అంటే పడుకుని లెగలేని వాళ్ళు వృద్ధులు, అలాగే స్కిన్ వూండ్స్ ఓపెన్ అయి ఉన్నవారు, అలాగే కొన్ని క్రానిక్ ఇష్యూస్ స్కిన్ సంబంధించిన ఇష్యూస్ వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఈ therapy విధానాన్ని చేసుకోవచ్చు. అయితే ఇది ఎవరికి ముఖ్యంగా ఏ ఏ ఇష్యూస్కి చేసుకోవచ్చు అంటే ముఖ్యంగా స్కిన్ సంబంధించిన ఇష్యూస్ వాళ్ళకి ఇది ఈ వైద్య విధానం అద్భుతంగా పనిచేస్తుందండి. మేము ఎక్కువగా ఈ స్కిన్ ఇష్యూస్తో ఉన్న వాళ్ళకి అంటే మన సోరియాసిస్ అవ్వచ్చు, ఎగ్జిమా అవ్వచ్చు, కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఈ beach sand therapy ద్వారా కూడా వాళ్ళకి చికిత్స విధానం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఏ ఎక్కడ చేయాలి అంటే సముద్రము మంచి వాతావరణం, మంచి ఎలాంటి పొల్యూషన్ లేని చోట, నీట్గా ఉండే చోట, తడిలో మాత్రమే చేయాలండి. అలాగని పొడి శాండ్లో చేస్తే నో యూజ్, ఉపయోగం అనేది ఉండదు. తడి సముద్రం నీరు చూసారా దగ్గర దగ్గరికి వస్తూ ఉంటుంది. మనం ఇతన్ని ఒక చిన్న చిన్న ఒక లేయర్ తీసి అక్కడ పడుకోబెట్టి తల దగ్గర ఎత్తుగా పెట్టుకోవాలండి. చెవు దగ్గర దూది అవి పెట్టుకోవాలి. చెవులో ఎలాంటి శాండ్తో కూడిన వాటర్ అయ్యి వెళ్ళకుండా ఉంటుందనే ఉద్దేశంతో పెట్టుకుని మట్టి కప్పి మట్టి పైన మళ్ళీ సాల్ట్ వాటర్ పోస్తూ ఉండాలండి. దీనివల్ల బాడీ చార్జ్ అవుతుంది, దీనివల్ల బాడీలో ఉన్న హీట్ కూడా రెడ్యూస్ అవుతుంది, మంచిగా నిద్ర పడుతుందండి అందరికీ. స్కిన్ టోన్ అనేది మారుతుంది. టెంపరీగా కొన్ని స్కిన్ టోన్ బ్లాక్ అయినా కానీ తర్వాత స్కిన్ టోన్ అనేది మెరుగుపడుతుంది. ఇలాంటి స్కిన్ ఇష్యూస్ అనేవి కూడా దీంట్లో నార్మల్ అవుతాయండి. దీనికి ఎలాంటి ఖర్చు మనకి అవసరం లేదు.
దీన్ని ప్రకృతిలో సహజసిద్ధంగా చేసుకునేది. ఇక్కడ ఏమిటి అంటే మనం మట్టిలో మనం పుట్టామండి. మళ్ళీ మట్టిలో ఒక్కసారి మనం ఇది పడుకుంటాం వల్ల, ఈ మట్టిలో మనం గడపడం వల్ల మనకి మట్టిలో ఉన్న కొన్ని మినరల్స్ మన శరీరం తీసుకుని మనకి మనం ఆరోగ్యవంతంగా ఉంటామండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నమస్తే, మరి ఒక్కసారి మరొక ఆరోగ్యాంశంతో మళ్ళీ కలుద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.